హాయ్ ఫ్రెండ్స్, సో ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మీరైతే నన్ను అస్సలు తిట్టొద్దు. మీరు తిట్టను అంటేనే నేనైతే చెప్తాను.
ఎహే.
మేమేం తిట్టం కానీ నువ్వు ముందు ఉంచడి చెప్పు అనేసి అనుకుంటారేమో, చెప్తాను వినండి. నార్మల్గా అయితే నేను కార్తీక మాసంలో నాన్ వెజ్ మానేశాను అని చెప్పాను కదా, కానీ నేనైతే తినేసాను. సో మీరు దాని గురించి అయితే తిట్టొద్దు. అసలు ఏం జరిగింది అంటే, మా హస్బెండ్ అయితే ట్రైనింగ్కి వెళ్ళారు కదా, అక్కడ అయితే వాళ్ళకి రోజు అంటే ఎగ్ పెడుతున్నారంట, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా. ఇంకా వాళ్ళను వాకింగ్లు జాగింగ్లు అలా కూడా ఫుల్గా చేపిస్తున్నారు. ఎక్సర్సైజులు కూడా ఫుల్గా అయిపోతున్నాయి. ఫుడ్ ఏమో తనకు అస్సలు నచ్చట్లేదంట.
ఇంకా
తను చేసే ఎక్సర్సైజ్లకు తన తినే ఫుడ్కు అస్సలు బ్యాలెన్స్ అవ్వట్లేదంట. అందుకనేసి నేనైతే కార్తీక పౌర్ణమి తర్వాత మా హస్బెండ్ అయితే ఎగ్ తినమని చెప్పాను. సరే అనేసి ఇంకా తనైతే కార్తీక పౌర్ణమి తర్వాత ఎగ్ తినడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మొన్న అయితే ఇంటికి కూడా వచ్చారు. ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇంకా తను నాన్ వెజ్ ప్రిపేర్ చేయమనేసి అడిగారు. అక్కడ ఫుడ్ తిని తిని నోరంతా చప్పబడిపోయింది, నీ చేతి ఫుడ్ చేసి పెట్టు అనేసి అడిగారు. ఇంకా మా హస్బెండ్ అలా అడిగేసరికి అయితే నేను నాన్ వెజ్ చేయకుండా ఉండలేకపోయాను.
అలా.
సో అందుకనేసి తన కోసం అయితే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా తన కోసం ఎలాగో ప్రిపేర్ చేశాను కదా అనేసి నేను కూడా తినేసాను. నేనైతే ఇంకా చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యాను, అనవసరంగా తిన్నాను అనేసి. తినేటప్పుడు అయితే ఏం అనిపించలేదు, కానీ తిన్నాక అలా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ అయితే కార్తీక మాసం మొత్తం కూడా నాన్ వెజ్ తినకుండా ఉంటానని మీకైతే ప్రతిజ్ఞ చేస్తున్నాను. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే నిజంగా చెప్తున్నాను అస్సలు తినను. మీలో ఎంతమంది ఇట్లా బ్రేక్ చేశారు అనేది కామెంట్ చేయండి. ఇంతకీ మీరు కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటున్నారా లేదా కూడా చెప్పండి. ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. దీంట్లోకి కాంబినేషన్ అయితే ముద్ద గారెలు కూడా చేశాను. మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. అవన్నీ కూడా నెక్స్ట్ షార్ట్లలో అయితే చెప్తాను. సో ఇంక ఇక్కడ ఈ చికెన్ కర్రీ అయితే నేను చాలా మంచిగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ లాస్ట్లో అయితే కొంచెం సాల్ట్ ఎక్కువైంది. నాకైతే కొంచెం డిస్సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఇంకా అదొక్కటే కానీ మొత్తం మిగిలింది అయితే చాలా చాలా బాగుంది. ఈ కర్రీ అయితే మీరు అస్సలు ట్రై చేయకండి, చెప్పాను కదా దీంట్లో కొంచెం సాల్ట్ ఎక్కువైంది అనేసి. ప్రతిసారి చికెన్ నేనేంటంటే ఫ్రై చేస్తాను, ఈసారి గ్రేవీ కర్రీ చేశాను. గ్రేవీ కర్రీ నాకంత సెట్ అయినట్టయితే అనిపించలేదు. మీరు ఎలా చేస్తారు అనేది కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.